మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ telugu new channel subscribe చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
రోజువారీ జీవితంలో మనం చూస్తే చాలామంది దేవదేవతల ఫోటోలను వారి ఫోన్లలో వాల్పేపర్గా పెట్టుకుంటారు. వారికి ఇష్టమని లేదా ఆ రోజుకి సంబంధించి ఏదైనా విశేషం ఉంటే చాలామంది తప్పకుండా వాల్పేపర్గా దేవుడి ఫోటోను పెట్టుకుంటారు. మనసులో మంచి ఆలోచన ఉంటుంది. భక్తి శ్రద్ధలతో మెలగాలని, దేవుని ఫోటోను చూస్తుంటే కొంచెం బాగుంటుందని ఇలా రకరకాల ఆలోచనలతో పెట్టుకుంటారు. ఇలా ఒక్క ఫోన్లోనే కాదు, వాట్సాప్, ఫేస్బుక్ ప్రతి చోట దేవుడి ఫోటోను పెడుతూ ఉంటాము. ఇలా చేయడం మూర్ఖత్వం అని చెప్పవచ్చు. తెలియనంత వరకు మనం మూర్ఖులమే కదా. ఇప్పుడు అర్థం కాని విషయం ఏమిటంటే మనం దేవుళ్ళము అయిపోయామా లేక దేవుళ్ళనే మనలాగా చేస్తున్నామా అని. ఇది ఎంతవరకు శుభం మరియు ఎంతవరకు అశుభం అనే విషయాన్ని తెలుసుకోవడం చాలా మంచిది. దేవతలు అంటే ఒక శక్తి. ఆ శక్తి మనలో ఉంటుంది, ప్రతి పనిలోనూ ఉంటుంది. మరి అలాంటి శక్తిని చూపించవలసిన అవసరం ఏముంది? ఉదాహరణకు మన ప్రెసిడెంట్ని తీసుకుందాం. ఆయన ఎక్కడికి వెళ్ళినా తనతో పాటుగా సెక్యూరిటీ ఉంటుంది. వారు ఎన్నో విద్యలలో అనుభవం కలిగి ఉంటారు. అలా అని అందరి ముందు ప్రదర్శించరు కదా. అవసరం వచ్చినప్పుడు మాత్రమే ఖచ్చితంగా ఉపయోగిస్తారు. అలాగే భగవంతుడు కూడా. భగవంతుడు అంటే ఒక శక్తి. ఆ శక్తి ఉందని ప్రదర్శించవలసిన అవసరం లేదు. దేవదేవతలను ఎప్పుడూ కూడా గుడిలో పూజ మందిరంలోనే ఉండనివ్వాలి. అదే మనకు మంచి ఫలితాన్ని ఇస్తుంది. ఒకసారి ఆలోచించి చూడండి. మీరు మీ వాట్సాప్, ఫేస్బుక్లో మీకు సంబంధించిన ఎలాంటి దాంట్లో అయినా కూడా దేవుడి ఫోటోలను పెట్టుకోవడం వలన మీ స్నేహితులు, సన్నిహితులు, బంధువులు అందరూ మీ పేరు చూడగానే మిమ్మల్ని గుర్తు చేసుకొని మీపై ఉండే భావనతో ఆ ఫోటోను చూస్తారు. ఇప్పుడు ప్రతి దానిలో కూడా దేవుడి ఫోటోలను పెట్టడం జనాలకు భక్తి కంటే కూడా ఫ్యాషన్ ఎక్కువైంది. చెప్పుల షాపులకు, బట్టలు మరియు స్వీట్ షాపులకు అన్నింటికీ దేవుని పేరు పెట్టడం, వాటికి సంబంధించిన కవర్లను కరపత్రాలుగా పంచడం, అవన్నీ చివరకు ఏ చెత్త కుప్పలోనో కాళ్ళ కింద మార్కెట్లో పడుతుంటాయి. కానీ ఇది ఎంతవరకు మంచి పని? ఈ మాత్రం ఆలోచన శక్తి ప్రతి ఒక్కరికి ఉంటుంది. ఇలా ఎక్కడ పడితే అక్కడ దేవుడి ఫోటోను పెట్టడం వలన ఏమి లాభం జరుగుతుంది? రాధాకృష్ణులు, గణేశుడు, శివుడు, లక్ష్మీదేవి, అయ్యప్ప, దుర్గా ఇలా రకరకాల దేవుడి ఫోటోలు మర్చిపోయాం. ముఖ్యంగా సాయిబాబా. ఏదో మన స్నేహితులు అనే భావన కలిగే విధంగా ఈ ఫోటోను పెట్టుకుంటారు. ఎదుటివారు ఎవరైతే మీ ఫోటోను వాట్సాప్లో లేదా ఫేస్బుక్లో చూస్తున్నారో, మీరు ప్రేమించే వ్యక్తి అయితే ఆ ఫోటోను ఎలా చూస్తారో, మిమ్మల్ని ద్వేషించే వ్యక్తి అయితే ఆ ఫోటోను ఎలా చూస్తారో అంటే మనం మన ఆలోచన మారాలి. దేవతల మూలస్థలం అనేది మనసు. ఒక ఊరిలో భార్యాభర్తలు ఉండేవారు.
భార్య ఎప్పుడు పూజలు చేస్తూనే ఉంటుంది. దానికి సమయం అంటూ ఏమీ ఉండదు. అప్పుడు చూసినా ఏదో ఒక దైవానికి సంబంధించి పూజ చేస్తూనే ఉంటుంది. భర్త బాగా కష్టపడుతూ ఉంటాడు. ఇలాంటి మనుషులు కూడా ఉంటారా అని రకరకాల మాటలు అనేది. కానీ భర్త ఒక్క మాట కూడా అనకుండా నవ్వుతూ నువ్వు చేస్తున్నావుగా చెయ్యి అని చెప్పి వెళ్ళిపోయేవాడు. ఒకరోజు భర్త నిద్రిస్తూ ఉండగా భార్య తన స్నానాది కార్యక్రమాన్ని ముగించుకొని పూజ కోసం సిద్ధపడుతూ ఉంది. అప్పుడు భర్త నోటి నుండి రామ అనే మాట వినిపిస్తుంది. భార్య ఎంతో ఆశ్చర్యపోయి నవ్వుకుంటూ తన పని తను చేసుకుంటుంది. భర్త నిద్రలేచి తన కార్యక్రమాలను కూడా పూర్తి చేసుకొని భార్య నవ్వు వెనుక గల కారణం అడగగా, మీరు ఎప్పుడు పూజలు పునస్కారాలు చేయరు, మరి మీ నిద్రలో రామ అనే మాట ఎందుకు వినబడింది అని ప్రశ్నించింది. దానికి ఆ భర్త ఆశ్చర్యంతో రాముడు వెళ్ళిపోయాడా అని అడుగుతాడు. ఆ తరువాత అతడు మరణిస్తాడు. దేవతలు దేవుళ్ళు మనసులోనూ మనలోనూ ఉంటారు. వారిని ప్రదర్శించాల్సిన అవసరం లేదు. మీరు కూడా ఇలా ఏమైనా చేస్తూ ఉంటే తప్పక మార్చుకోండి.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.